నా పేరు రాధ. ఇక్కడ కంకులు అమ్ముతా. రోజు అక్కడ భువనగిరి పోయి వేసుకొచ్చుకుంటా. ఇదివరకేమో కిరాయికి పోయేది, డబ్బులు పెట్టుకొని పోయేది. ఇప్పుడేమో ఆధార్ కార్డు తీసుకొని వేసుకొని వస్తున్నా. అప్పట్లో 100 రూపాయలు అయ్యేది వేసుకొని రావడానికి, పోవడానికి ఓ 40 రూపాయలు అయ్యేది. ఇక ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చిన నుండి ఆధార్ కార్డు పెట్టుకొని పోతున్నా వస్తున్నా. రేవంత్ రెడ్డి సార్ ఇప్పించింది. ఫ్రీ బస్ ఉపయోగపడుతుంది నాకు. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి నుండే రోజు వెళ్తున్నా వస్తున్నా, కంకులు వేసుకొని వస్తున్నా, ఇక్కడ అమ్ముకుంటున్నా. నాకు కొన్ని డబ్బులు మిలుగుతున్నాయి. ఈ నెల వచ్చే వరకు 3000 అట్లా మిలుగుతాయి. ఆ 3000 నాకు ఆదాయం ఇంట్లో ఖర్చులకు వస్తున్నాయి. ఇంట్లో చిల్లర సామాన్కు దానికి మా పిల్లలు ఉంటారు కదా, దానికి ఆదాయం అవుతుంది. మాకు మంచిగానే అనిపిస్తుంది, ఎందుకంటే నాకు డబ్బులు మిగులుతున్నాయి అక్కడ పోయి వేసుకొచ్చుకున్నందుకు. కరెంట్ ఫ్రీ వస్తుంది ఇంట్లో. ఇదివరకు బిల్లు కట్టేది, మస్తు బిల్లు వచ్చేది. ఒక రోజు కట్టకపోతే బిల్లు కట్ చేసేది. ఇప్పుడు కట్టినా కట్టకున్నా మీటర్ మీద కొడుతుండే వెళ్ళిపోతుండే రేవంత్ రెడ్డి సార్. మాకు బిల్లు కట్టడం లేదు. ఇక మాకైతే ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. మంచిగా మాకైతే ఇప్పుడు ఫ్రీగా ఇచ్చిండు. కరెంట్ బిల్లు వస్తుంది మాకు, పోయి రావడానికి రోజు వేసుకోవడానికి మాకు ఆదాయం కల్పించిండు.